వైద్య రంగంలో 15 ఏళ్ల అనుభవం కలిగిన dr మధుసూదన్, dr రేణుకాదేవి నెల్లూరు విజయ మహల్ గేట్ సెంటర్ సమీపంలో మధు గ్యాస్ట్రో హాస్పిటల్ను నూతనంగా ప్రారంభించారు. డిఎంహెచ్ఓ పెంచలయ్య, dr పూర్ణచంద్రరావు, డాక్టర్లు అశోక్, రజనీకాంత్, నీరజ, మల్లికార్జునరావు, శుభశ్రీ తదితరులు హాజరై dr మధుసూదన్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా dr మధు మాట్లాడుతూ అత్యాధునికమైన చికిత్స విధానాన్ని ఆధునిక పరిజ్ఞానంతో అందించేందుకు హాస్పిటల్లో అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. వ్యాధుల పట్ల సమగ్ర అవగాహనతో ప్రజలు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పశుపుస్తపక్షమావహ. ఓం బుద్ధి యస్యాదమేధోమధ్యనిద్రమవ.
50% పాపులేషన్లో diabetes, hypertension, cancer, brain stroke, heart attack ఈ 5 డిసీజెస్ మెయిన్గా 50% పాపులేషన్ ఎఫెక్ట్ అవుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మనకి విలేజ్ లెవెల్లో కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ కూడా జరుపుతూ ఉన్నారు. అలాగే మన జీవన శైలిలో వచ్చిన మార్పులు, అలాగే మనం తీసుకునే ఆహారంలో వచ్చిన మార్పుల వల్ల ఈ కాలేయ సమస్యలు, అలాగే జీర్ణకోశ వ్యాధి సమస్యలు అన్నీ కూడా రావడం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా సరే మనము చెప్పేది అబోవ్ 30 ఇయర్స్ అందరికీ కూడా జిల్లాలో క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతూ ఉంది. ఒక పక్క హోమీ భాభా ఫౌండేషన్ వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున మనకి జిల్లాలో స్క్రీనింగ్ చేస్తున్నారు. అలాగే కోవూరు శాసనసభ్యులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరులో కూడా మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుంది. అలాగే స్విమ్స్ వాళ్ళ సౌజన్యంతో ఇంకా కూడా అందరికీ అబౌవ్ 30 ఇయర్స్ అందరికీ కూడా ఈ బీపీ, షుగర్లు, అలాగే ఈ లివర్ సమస్యలు అన్నీ కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రాథమిక దశలోనే మనం గుర్తించగలిగితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ని ఏదైతే దేవుడు ఇచ్చాడో ఆ లైఫ్ అంతా జీవించేదానికి అవకాశం ఉంటుంది. మనకి అందుబాటులో మనకి ట్రాన్స్ప్లాంట్ సర్జన్ రజనీకాంత్ గారు ఉన్నారు. మనకి ఇక్కడ నెల్లూరు వాళ్ళకి 40 మందికి కూడా ఆపరేషన్లు చేసి ట్రాన్స్ప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా వాళ్ళ లైఫ్ని జీవించేదానికి అవకాశం ఇస్తున్నారు. అలాగే సార్ పిలిస్తే కూడా ఇక్కడికి వచ్చి సర్జరీ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి మన నెల్లూరు జిల్లా ప్రజలు ఆల్మోస్ట్ 12 లక్షల మంది నెల్లూరు టౌన్లో నివసిస్తున్నారు. ఇంత పెద్ద పాపులేషన్. అలాగే జిల్లాలో 26 లక్షల మంది పాపులేషన్ కూడా ఈ సౌకర్యాలు ఇక్కడ ఉండే ఆ వసతులు మనం చెన్నైకి అంత దూరం పోకుండా ఇక్కడే వాడుకోవాల్సిందిగా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసిన మధుసూదన్ గారికి, తర్వాత అందరికీ కూడా యాజమాన్యం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Quantity of cancer చేస్తున్నాను. ఈరోజు మధు గ్యాస్ట్రో హాస్పిటల్గా ప్రారంభించడం జరిగింది. నేను గత 15 సంవత్సరాలుగా జనరల్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తూ ఆకాష్ హాస్పిటల్లో వైద్య సేవలు అందించి ఉన్నాను. ఈ గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగంలో స్పెషలిస్ట్గా కంప్లీట్ చేసుకొని ఈరోజు మధు గ్యాస్ట్రో హాస్పిటల్ నూతన ప్రారంభోత్సవం చేశాను. ఈ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి అతిథులందరికీ మరియు మా యొక్క పాత పేషెంట్లందరికీ మరియు మీడియా వారందరికీ, బంధుమిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు అనేటువంటివి ప్రస్తుతం ఉన్న జీవనశైలి పరంగా రోజు రోజుకి పెరగడం జరుగుతున్నది. లివర్ వ్యాధి సమస్యలు కూడా పెరగడం జరుగుతున్నది. వీటి పట్ల అవగాహన గురించి, వ్యాధుల్ని తక్కువ స్థాయిలోనే ముందు గుర్తించి తీవ్రం కాకుండా చేయడానికి కూడా మా యొక్క కృషి చేస్తాము. మా కోరిక మేరకు వచ్చేసినటువంటి డిఎంహెచ్ఓ పెంచలే గారు మరియు డాక్టర్ అశోక్ కుమార్ సార్ మరియు doctor Rajinikanth liver transplant surgeon global hospital నుంచి వచ్చారు. వారు ఎన్నో 40 కేసులు పైగా లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీలు సక్సెస్ఫుల్గా చేశారు నెల్లూరు ప్రజలకి. వారి యొక్క పేషెంట్ మన నెల్లూరు ప్రజల్లో ఎంతో సంతోషంగా ఉన్నారు. తర్వాత మల్లికార్జునరావు గారు, నేను పుట్టి పెరిగినటువంటి నా సొంత ఊరిలో వారు మొదటిసారిగా ఎక్కువ అత్యున్నత విద్యాభ్యాసం చేశారు. వారి యొక్క ప్రేరణ పరంగానే నేను కూడా ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. వారి యొక్క శ్రీమతి శుభశ్రీ గారు మరియు రజనీకాంత్ సార్ యొక్క శ్రీమతి డాక్టర్ నీరజ గారు కూడా వచ్చేసారు. వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈ సందర్భంగా మన యొక్క డిఎంహెచ్ఓ పెంచలే సార్ని మరియు ఇతర అతిథులందరినీ కూడా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఆత్మకూరు మురగెళ్ళ గ్రామం. మధుసూదన్ కూడా మురగెళ్ళ నుంచి వచ్చాడు. మాకు చిన్నప్పటి నుంచి అవినాభావ సంబంధం ఉంది. మొట్టమొదటగా మధుసూదన్ రేణుకాదేవికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఈ వేదిక ముఖంగా. మధుసూదన్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, చాలా కష్టపడే తత్వం. ప్లస్ మేమిద్దరం కలిసి కోచింగ్ సెంటర్లో కూడా చదువుకోవడం జరిగింది. అప్పటి నుంచి బాగా కష్టపడి జనరల్ మెడిసిన్ తర్వాత డిఎం గ్యాస్ట్రో రావడం కూడా నెల్లూరులోనే చేయడం కూడా చాలా ఆనందదాయకమైన పరిణామం. సో ముఖ్యంగా ఈ లివర్ వ్యాధుల పైన అవగాహన కోసం నేను గత 5 సంవత్సరాలుగా నెల్లూరుకి ప్రతి నెల వస్తూ మనం నెల్లూరులో ఉన్న పేషెంట్స్కి లివర్ వ్యాధులపైన అవగాహన కల్పిస్తూ, అలాగే 40 నుంచి 45 మందికి లివర్ మార్పిడి కూడా చేయడం జరిగింది. ఇక్కడే వాళ్ళకి 6 నెలల తర్వాత చూడడం కూడా నెల్లూరులోనే మన సండే మార్కెట్ దగ్గర క్లినిక్లో చూస్తూ ఉంటాను నేను. సో పెంచులై సార్ చెప్పినట్టు ఈ జీవన శైలి వ్యవహారంలో వచ్చిన మార్పుల వలన లివర్ వ్యాధులు, గ్యాస్ట్రో వ్యాధులు చాలా ఎక్కువ అవుతున్నాయి. అందువల్ల ఈ మధు గారి ఈ హాస్పిటల్ అనేది ఇక్కడ పెట్టడం ఎంతో శుభదాయకమైన పరిణామం. సో నెల్లూరు ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దీన్ని ఈ హాస్పిటల్ని దిగ్విజయంగా చేయాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా dr మధు ఏమని చెప్పారంటే, మురగేళ్ల గ్రామం, కచ్చిదేవరాయపల్లి గ్రామం, ఈ రెండు గ్రామాలకి మొట్టమొదటి సంవత్సరంలో ఫీజులో కానీ టెస్టులో కానీ హాఫ్ పర్సెంట్ అంటే 50% ఫీజుతోటే పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇది చాలా శుభదాయకమైన పరిణామం. సో పుట్టిన ఊరిని మర్చిపోకూడదు అన్నదానికి ఒక నిదర్శన ఇది. సో అలాగే నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా మురగేళ్లలో ఎవరికి నేను ఫీజు తీసుకోను. వాళ్ళకి సరైన సలహాలు ఇవ్వడం కానీ, గ్యాస్ట్రో సమస్యలే కాదు, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వస్తే వాళ్ళకి సలహాలు ఇవ్వడం, సరైన డాక్టర్ దగ్గరికి పంపడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఈ సమావేశానికి చేసిన పాత్రికేయులకి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పెంచలయ్య గారికి, అశోక్ గారికి, మల్లికార్జున గారికి నమస్కారాలు తెలుపుతూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.